Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ వస్తుంది. సో ముందుగా డోనర్స్కు అందరికీ నాకు కృతజ్ఞతలు చెప్తూ, డోనర్స్కు మీ యొక్క హెల్ప్ అనేది నాకు చాలా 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 చిరు సాయమైనా కొండంత సాయంగా ఉంటుంది అని భావిస్తూ అందరికీ thanks చెప్తూ మనం ఈరోజు వార్తకి వెళ్దాము. ఈరోజు 10th July 2025. First ఒక disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommendation గుర్తించండి. సో నిన్న మొత్తం మన మార్కెట్ డౌన్ఫాల్ అయింది, మొత్తం నష్టాబాట ముగిసింది. నేను మన వెడ్నెస్డే మన బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉండే, అది గుర్తించండి. సో నిఫ్టీ నిన్న 46 పాయింట్ డౌన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా 43 పాయింట్ డౌన్లో ఉంది. సెన్సెక్స్ 176 డౌన్లో ముగిసింది. అండ్ ఇండెక్స్ తగ్గింది 0.26. జనరల్ ఇండెక్స్ తగ్గినప్పుడు మార్కెట్ పెరగాలి, బట్ నిన్న తగ్గింది. బట్ అది మార్కెట్ కూడా స్వల్పంగా తగ్గిందని చెప్పొచ్చు. బట్ ఇండెక్స్ వాలటిలిటీ తగ్గి మంచి కంఫర్టబుల్ జోన్లో ఉందని చెప్పుకోవచ్చు. మార్కెట్ స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే మార్కెట్ కొద్దిగా తగ్గడానికి అవకాశం తక్కువ అని చెప్పొచ్చు, ఎందుకంటే వాలటిలిటీ తగ్గింది కాబట్టి. సో నిన్న ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు ఏకంగా బై చేశారు. స్వల్పంగా అయినా కానీ ఫారినర్స్ 77 క్రోర్స్ బై చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు 921 చేశారు, అది గుర్తించండి. సో దీన్ని బట్టి ఎప్పుడైతే బయింగ్ అయితే ఉంటుందో ముందు ముందు మార్కెట్ పెరుగుతున్నాను అని దీని యొక్క ఆలోచన, అది గుర్తించండి. And USA Dow Jones 16.2 down, USA Nasdaq 6 point up and S&P 500 4% down. So mixed ఉంది కాబట్టి ఈరోజు సింగపూర్ నిఫ్టీ కూడా ఇప్పుడు 10 పాయింట్స్ లాభాల బాట నడుస్తుంది. అండ్ ఈరోజు గురువారం ఉంది, ఎక్స్పైర్ అయితే గుర్తించండి. సో బ్యాంక్లో ఆర్బీఐ బ్యాంక్ ఉంది, అది గుర్తించండి. సో ఇక్కడ 12 business news from 12 news papers ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మన ఫండమెంటల్కి సంబంధించిన షేర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వార్త మూలంగా ఈరోజు ముందు ముందు షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఈ వార్త మూలంగా కంపెనీలో రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఒక్కోసారి ఈరోజు ట్రాప్ కూడా కావచ్చు, ఎందుకంటే కింద కింద కొన్న వాళ్ళు ఈరోజు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడైతే ఈ షేర్ ఏ షేర్ అయినా కానీ 5% కన్నా ఎక్కువ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే దాన్ని వదిలేయడం మంచిది. తర్వాత కూల్ ఆఫ్ ఎంత తీసుకోవడము. అండ్ కొనే ముందు కూడా దీని యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూడాలి. అంటే దాని ట్రెండ్ ఎలా ఉందో తెలుస్తుంది, అండ్ పాజిటివ్ నెగిటివ్. సో ఈ వార్తలంతా టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది, అది కూడా చూడాల్సిందిగా నా మనవిగా చెప్తూ, ఈరోజు ఈనాడులో కార్పొరేట్ గవర్నెన్స్ ప్రాబ్లం వేదాంతలో మన ఒక యుఎస్ఏ రీసెర్చ్ వారు ఇందులో ఇబ్బంది ఉన్నట్టు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు కొద్దిగా షేర్ తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ సాక్షిలో అదాని ఎంటర్ప్రైజెస్ సుమారు 1000 క్రోర్స్ ఫండ్స్ మొబిలైజేషన్ చేస్తున్నట్టు బాండ్స్ రూపంలో వార్త వచ్చింది, అది గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో కూడా గ్రానెస్ నుంచి కూడా ఒక మెడిసిన్ యూఎస్ఏ రీకాల్ చేసినట్టు వార్త వచ్చింది. దీని మూలంగా ఈ షేర్ ఈరోజు తగ్గడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి. మొత్తానికి కంపెనీ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో డాబర్ మీద వార్త వచ్చింది. డాబర్ కూడా 2 రోజులు మంచి బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది దాని యొక్క మన టోటల్ సేల్స్ను పెంచుకోబోతున్నట్టు, ఆల్మోస్ట్ డబుల్ డిజిట్స్లో రావచ్చు అని చెప్తున్నారు. సో దీని మూలంగా డాబర్ యొక్క రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. అంటే నాయక మీద ఒక వార్త వచ్చింది, అది ఒక 70% మన గ్రోత్ను పెంచుతున్నట్టు. సో ఇది కూడా 2 రోజులు 3 రోజులు ట్రెండింగ్ ఉందిగా గుర్తించండి. సో డిమాట్ అకౌంట్స్ గురించి సీడిఎస్ మీద ఒక మంచి వార్త వచ్చింది. అది జూన్లో ఆల్మోస్ట్ 3 point million, almost 20 క్రోర్స్కు మన డిమాట్ అకౌంట్ చేరవుతున్నట్టు వార్త వచ్చింది కాబట్టి, సో డిమాట్ అకౌంట్ ఎట్లయితే పెరుగుతుందో సీడిఎస్కు అట్లయితే లాభం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సీడిఎస్ను ఫండమెంటల్ కంపెనీ గురించి ఈ షేర్ ప్రతి తగ్గింపులో తీసుకొని యావరేజ్ చేసుకొని ప్రతి పెరిగినప్పుడు కనీసం 50% సెల్లాన్ని రైజ్ చేసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ప్రతిసారి మీకు వార్త చెప్తున్నా, ఏ ఫండమెంటల్ కంపెనీ కానీ కంటిన్యూ పెరగదు, కంటిన్యూ తగ్గదు. కాబట్టి ఏ ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు దాన్ని తీసుకోవడము, యావరేజ్ చేసుకోవడము, లేదా పెరిగినప్పుడు కనీసం 50% లాభాలు బుక్ చేసుకుంటూ పోవాలి. మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. అంటే లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఈరోజు పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్లో గేలు ఐఓసీతో ఒక అగ్రిమెంట్ పెట్టినట్టు వార్త వచ్చింది లాంగ్ రన్లో. సో రెండు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి రెండు కూడా డివిడెండ్ పేయింగ్ కంపెనీలు. ఈ రెండు కూడా మంచి భవిష్యత్తున్న కంపెనీలు. ఈ రెండు షేర్లు కూడా తగ్గినప్పుడు buy on dips and sell on rise కింద ఉన్న షేర్స్ గుర్తించండి. సో అశోక్ లేలాండ్ మొత్తానికి బోనస్ యొక్క డేట్ ప్రకటించారు. అది ఇంతకుముందు బోనస్ ఇచ్చారు. ఇప్పుడు ఆల్మోస్ట్ అది 250కి రీచ్ అయింది. అది బోనస్ ఇచ్చిన తర్వాత అది 50% 1:1 బోనస్, అంటే 100 షేర్ 100 షేర్లు ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు 250 ఉంది కాబట్టి తర్వాత 125 అవుతుంది కాబట్టి ఈ డేట్ 60 ఉంది కాబట్టి ఇంకొక 4-5 రోజులు, వన్ వీక్ ఉంది కాబట్టి ఈ 2-3 రోజులు షేర్లు హెచ్చుతగ్గులే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇందులో జిహెచ్ఎస్ మీద textile company commission additional facility తమిళనాడులో వార్త వచ్చింది, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ మూవింగ్ ఆవర్స్ కూడా కోల్ ఇండియాలో కూడా బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది. కోల్ ఇండియా కూడా మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంపెనీ, మంచి dividend paying company, fundamental company. So ప్రతిసారి చెప్పినట్టు ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. So finance express idea bank మీకు తెలుసు, ఐడియా బ్యాంక్ కూడా ఎప్పటి నుంచో ఎల్ఐసి అండ్ గవర్నమెంట్ స్టేక్ ఉంది, అమ్మడానికి ప్రయత్నం చేయబోతున్నట్టు. సో అది అక్టోబర్ వరకు ఎండ్ కాబోతున్నది వార్త వచ్చింది. సో ఈ ఐడియా బ్యాంక్ ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో దాన్ని బట్టి కూడా ఈ షేర్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే షేర్ లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ రియల్ మీద ఒక వార్త వచ్చింది. రైల్వే కార్పొరేషన్ ఒక చిన్న ఆల్మోస్ట్ 17 క్రోర్స్కి సంబంధించిన ఆర్డర్ వచ్చినట్టు, అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రెండింగ్ షేర్ కింద నివాబు హెల్త్ ఇన్సూరెన్స్ మనం ఈ వార్తలో ఆల్మోస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా దీని గురించి ఇవ్వడం జరుగుతుంది. నివాబు కొద్ది కొద్దిగా పెరుగుతుంది.
ఇది కొంత హెవీ క్యాపిటల్ ఉంది, మన ప్రాఫిట్లో సంపాదిస్తుంది, కానీ మన క్యాపిటల్ తగ్గట్టు ప్రాఫిట్ లేదు. మొత్తానికి ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది, మీరు కూడా గుర్తించండి. సో మన టెక్నికల్ అనాలిసిస్ చేసిన చూద్దాము. ఇది అది CNBC 18 ప్రకారం టాటా టెక్నాలజీ అది ఒక ఎంఓ పెట్టుకుంటే వార్త వచ్చింది. టాటా టెక్నాలజీ కూడా మంచి కరెక్షన్ ఉంది. మన టాటా కంపెనీ అది 500కు ఐపీఓకి వచ్చిన 500 నుంచి లిస్ట్ అయిన 1500 మన తగ్గింది. సో ఇప్పుడు మంచి కరెక్షన్ ఉంది అని గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారము బ్రోకర్ షేర్ కింద VBL వరింపజేస్తుంది, అది గుర్తించండి. సో ఈ వార్తల యొక్క టెక్నికల్ అనాలసిస్ చూసే ముందు కొంత డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఈరోజు డివిడెండ్ రికార్డ్ డేట్ ఉంది. మీకు తెలుసు, ఎప్పుడైతే రికార్డ్ డేట్ ఉంటుందో ఆ రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొన్న వారికే మన ప్రతి షేర్కు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. రికార్డ్ డేట్ నాడు కొంటే మన డివిడెండ్ రాదు. అండ్ రికార్డ్ డేట్ నాడు ఆ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, ఆ డివిడెండ్ అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఇక్కడ రికార్డ్ డేట్ అండ్ కంపెనీ వాటిని మన గురించి ఇక్కడ చూద్దాం. టాటా రెడ్డి 8 రూపీస్ పట్టించింది. రికార్డ్ డేట్ ఈ రోజు ఉంది 10th. అంటే ఈ రోజు అంటే ఈ షేర్ను ఇంతకుముందు నిన్న కానీ అంతకుముందు కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు వస్తే డివిడెండ్ రాదు. సో దీని ఈరోజు ఈ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అంటే LMEW 20 rupees పట్టించింది, రికార్డ్ డేట్ ఈరోజే. And wheel India 7 rupees 3 paisa పట్టించి రికార్డ్ డేట్ ఈరోజే. రేపు రికార్డ్ డేట్లు చాలా ఉన్నాయి. అంటే ఇవి షేర్స్ ఈ రోజు కానీ అంతకుముందు వారు కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అపోలో టైర్స్ 5 రూపీస్ రేపు డివిడెండ్, రేపు రికార్డ్ డేటు. అటు లిమిటెడ్ 25 రూపీస్ రేపే. Balkrishna industry 4 rupees, BHEL 50 paisa, Can Fin Homes 6 rupees, D-Link India 15 rupees, UPL 6 rupees. వీటి అన్ని రికార్డ్ రేపు కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు కొన్న వరకు వాళ్ళకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో ఈ వార్తలు వీటి యొక్క మరి ఇప్పుడు టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా మనకు ముఖ్యంగా లాభం ఏంటంటే ఆ షేర్ యొక్క ట్రెండ్ తెలుస్తుంది. అది పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, down trend and up trend అన్నట్టు. సో ఇది లెవెల్స్ ఉంటుంది కాబట్టి ఆ లెవెల్స్ని బట్టి మనం షేర్స్ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ వాడుతున్నాను, రెండు చాలా ఇంపార్టెంట్ ఇండికేటర్స్. ఒకటి moving averages, 20 days, 50 days, 100 days, 200 days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్లో ఉండి పాజిటివ్గా ఉన్నట్టు అండ్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఇక్కడ ఈ వీటికన్నా కిందికి ట్రేడ్ అవుతే తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించాలి. అట్లనే ఇంకో ఇండికేటర్ RSI ఉంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. సో పేరులోనే స్ట్రెంత్ ఉంది కాబట్టి ఈ షేర్లో స్ట్రెంత్ ఉందని స్ట్రెంత్ను తెలియజేస్తుంది. ఇది 0 to 100 ఉంటుంది. ఎప్పుడైతే బిలో 30 ఉంటుందో అది డౌన్ ట్రెండ్గా గుర్తించాలి. అండ్ 30 to 45 మధ్య ఉంటే సైడ్ వేస్ కింద గుర్తించాలి. 45 నుంచి 75 వరకు ఉంటే అది కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. 75 దాటితే అది ఓవర్బాట్ ఉండి పెరిగి తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇట్లా మన ప్రతి షేర్ను కూడా వీటిని బట్టి మనం ట్రేడ్ చేస్తే, ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇన్వెస్ట్ వద్దు. ఇక్కడ రోజు మాదిరిగానే ఈరోజు సిల్వర్ అండ్ గోల్డ్ ఇస్తున్నాము. సిల్వర్ అండ్ గోల్డ్ అనేది ఇప్పుడు మార్కెట్ మెటల్ చాలా ప్రీషియస్ మెటల్ మారి చాలా వేలు ఉంది కాబట్టి ఇది ఆల్మోస్ట్ 100 రూపీస్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ షేర్లో కూడా మనకు గోల్డ్ సిల్వర్ పెట్టినట్టు ఉంటుంది. ఇది సేఫ్గా ఉంటుంది. మనకు వీలున్నప్పుడు అమ్మడం అండ్ కొనడం కూడా జరగడానికి వీలుందిగా గుర్తించండి. సో సిల్వర్ బి అండ్ ప్రస్తుతం 103.59 రూపీస్ ఉంది, 59 పైసలు ఉంది. నిన్న 50 పైసలు తగ్గింది. ఇది లోయెస్ట్ 77 పోయింది, హైయెస్ట్ 107 పోయింది. టెక్నికల్గా ఇప్పుడు ఇంకా ఇది బాగానే ఉందని చెప్పవచ్చు, ఎందుకంటే RSI 57 ఉంది అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. అండ్ గోల్డ్ బి కూడా ప్రస్తుతం 80 రూపీస్ 03 పైసలు ఉంది. నిన్న 70 పైసలు తగ్గింది. Lowest 58 rupees, highest 85 rupees. ఇది కూడా ఆల్మోస్ట్ చాలా రోజులు చెప్పినట్టు మన మూవింగ్ ఆల్ దగ్గరనే కన్సాలిడేషన్ అవుతుంది, అది గుర్తించండి. అశోక్ లేలాండ్కు బోనస్ పట్టించింది, ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 250 90 పైసలు ఉంది. నిన్న 1 రూపీ పెరిగింది. Lowest 192, highest 264. So ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. RSI 67 ఉంది, మంచి కంఫర్టబుల్ జోన్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ ఇక్కడ ఆల్మోస్ట్ 20 జూన్ నుంచే పెరుగుతుంది. ఇది 8 డేస్ నుంచి ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది, గుర్తించండి. Adani enterprises 2583 ఉంది. నిన్న 8 రూపీస్ తగ్గింది. Lowest 2025, highest 3258. ఇది టెక్నికల్ ఇది కూడా పర్వాలేదు చెప్పవచ్చు. RSI 54 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ ఆ దగ్గర కన్సల్టేషన్ అవుతున్నట్టు కనిపిస్తుంది. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ గుర్తుంది. అంటే నెక్స్ట్ డాబర్ ప్రస్తుతం 522 ఉంది. Lowest 433, highest 622. మనం మొన్న కూడా డాబర్ గురించి చెప్పుకున్నాం పెరుగుతుందని. ఇప్పుడు ప్రస్తుతం టెక్నికల్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చింది 76. ఎందుకంటే ఆల్మోస్ట్ 2 జూలై నుంచి పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 9 రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. అండ్ నాయకా ప్రస్తుతం 213 రూపీస్ ఉంది. నిన్న 10 రూపీస్ పెరిగింది. Lowest 155, highest 229. ఇది టెక్నికల్ ఇది కూడా బాగుంది. RSI 62 ఉంది. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్గా ఉంది. నిన్ననే మొత్తం క్రాస్ అయింది. నిన్న 203 క్రాస్ అయ్యి 242 పోయి ఇప్పుడు 213 37% ఉంది. సో టెక్నికల్గా పెరగడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. CDS నిన్న 7 రూపీస్ పెరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ డిమాండ్ కొంచెం పెరిగిన వార్త వచ్చింది కాబట్టి ఇది ఉంది. ఇది ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి కన్సల్టేషన్ ఫేజ్లో కనిపిస్తుంది. టెక్నికల్గా RSI బాగుంది, 59 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవ్వచ్చు పైనే ట్రేడ్ అవుతుంది. సో ఈరోజు వాతావరణం బట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ నిన్న 7 రూపీస్ పెరిగిందిగా గుర్తించండి. పీజీ ఎలక్ట్రో ఫాస్ట్ ప్రస్తుతం 788 రూపీస్ ఉంది. Lowest 337, highest 1054. నిన్న ఏకంగా 48 రూపీస్ పెరిగింది కాబట్టి దాని ఇప్పుడు ట్రెండింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ టెక్నికల్గా బాగుంది, 56 ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా రోజులు కన్సల్టేషన్ అయిన తర్వాత పెరిగింది, అది గుర్తించండి. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు ఈ డేట్ చూస్తే మనకు 23 మే నుంచి కన్సల్టేషన్ అయిన తర్వాత నేను ఏకంగా మొత్తం వీటిని అన్ని ఎంగల్ప్ చేసి పైకి వెళ్ళింది. ఇవి ఎప్పుడైతే ఇప్పుడు 780 అవుతుంది, ఎప్పుడైతే ఇంకా 794 క్రాస్ అవుతుందో కంప్లీట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం కూడా <coughs> మీట్ అయ్యి ఇంకా ముందు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించింది. సో పెరగడానికి అవకాశం ఉంది. చాలామంది మన రికమెండేషన్ కూడా ఉందని గుర్తించండి. అండ్ ప్రస్తుతం గేల్ ఇండియా ప్రస్తుతం 185 రూపీస్, నేను ఆల్మోస్ట్ 8 రూపీస్ తగ్గింది. 150 అనే లోయెస్ట్, 246 హైయెస్ట్. టెక్నికల్గా ఇది వీక్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఏకంగా ఆల్మోస్ట్ 8 రూపీస్ తగ్గింది కాబట్టి టెక్నికల్ వీక్ అయ్యి 42 ఉంది. ఇది ఎప్పుడైతే 45 కావాలో ఆర్ఎస్ఐ అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజెస్ ఒకటే రోజు మొత్తం తగ్గింది. ఇది ఎప్పుడైతే 189 క్రాస్ అవుతూ 190 క్రాస్ అవుతుందో అప్పుడే ట్రెండింగ్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. మొత్తానికైతే ఫండమెంటల్ కంపెనీ. జిహెచ్ఎల్ లిమిటెడ్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 610 రూపీస్ ఉంది. Lowest 511, highest 779. So ఇది కూడా టెక్నికల్గా ఒక ఆర్ఎస్ఐ ప్రకారం ఉంటే పర్వాలేదు. 45 దాటి 48 ఉంది. ఇది కంటిన్యూగా మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఇది ఎప్పుడైతే 610 ఉంది కాబట్టి 620 క్రాస్ అవుతూనే కానీ ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే సైడ్ వేస్ ఇక్కడ డౌన్కి వచ్చే అవకాశం ఉంది. స్టాప్ లాస్ 566 చూసుకోవచ్చు. కోల్ ఇండియా మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించింది. ప్రస్తుతం 387 lowest, 350 highest, 543. ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, 45 అయింది, ఆల్మోస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ కంటిన్యూగా 7 డేస్ 8 డేస్ తగ్గిన తర్వాత నిన్న ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ రూపీస్ పెరిగింది. బట్ ఇది ముందు ముందు పెరగాలంటే ఇది ఎప్పుడైతే 403 క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. సో మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ అది గుర్తు. ఐడిబిఐ మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇది అమ్మబోతున్న కోత వస్తున్నాయి. ఎవరైతే కొంటారో దాన్ని బట్టి కూడా ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే 100 రూపీస్ ఉంది. Lowest 66, highest 107. టెక్నికల్గా పర్వాలేదు. 56 ఉంది, 56, 57 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. గత 6 డేస్ 7 డేస్ తగ్గిన తర్వాత నిన్న కొద్దిగా స్వల్పంగా పెరిగింది, అది గుర్తించండి. రైల్టెల్ రైల్టెల్ ఒక చిన్న ఆర్డర్ వచ్చింది. ప్రస్తుతం 410 రూపీస్ ఉంది. Lowest 265, highest 670. ఇది కూడా టెక్నికల్ కొద్దిగా పర్వాలేదు. అండ్ ఆర్ఎస్ఐ 45 ఉండాల్సింది, 47 ఉంది. బట్ ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. బట్ పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నట్టు మనం గమనించాలి. సో నీవా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ ఒక చిన్న కంపెనీ. మనం ఇంతకుముందు చేసాం. ఇక్కడ మనం మన ట్రెండ్ లైన్ కూడా వేస్తాం. ట్రెండ్ లైన్ కూడా నిన్న క్రాస్ అయింది. ప్రస్తుతం 89 రూపీస్ ఉంది. నిన్న ఆల్మోస్ట్ 6 రూపీస్ పైనే పెరిగింది. And 68 rupees lowest, highest 109. So టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి బాగుంది. RSI 68, almost moving cross అయ్యి నిన్న పెరిగింది. సో ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ 95 వరకు పెరగడానికి అవకాశం కనిపిస్తుంది, గుర్తించండి. విబిఎల్ వరుణ్ బెవరేజ్కి సంబంధించింది. ప్రస్తుతం 466 ఉంది. Lowest 420, highest 681. నిన్న ఆల్మోస్ట్ 8 రూపీస్ పెరిగింది. టెక్నికల్ ఇంప్రూవ్ అయ్యి 49 ఉంది. But moving average only 20 days cross అయింది. బట్ ఇక్కడ చూస్తే కన్సాలిడేషన్, ఇక్కడ కంటిన్యూ తగ్గిన తర్వాత కన్సాలిడేషన్ అయ్యి పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను చెప్పుకోవచ్చు. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. మంచి ఫండమెంటల్ కంపెనీ. బట్ ఇది కంప్లీట్ పెరగాలంటే కనీసం ఇక్కడ 200 days moving average ఇక్కడ 20 moving average 478 ఉంది and 100 moving average 501 ఉంది and 200 moving average 526 ఉంది. ఎప్పుడైతే వీటి క్రాస్ అవుతుందో మంచి ఫండమెంటల్గా అండ్ స్ట్రాంగ్గా పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. టాటా టెక్నాలజీ నిన్న ఆల్మోస్ట్ 4 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం ₹704, lowest 597, highest 1136. టెక్నికల్గా ఇది వీక్ అయింది, వీక్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు చార్ట్స్ కూడా కంటిన్యూగా ఇక్కడ నుంచి డౌన్ఫాల్ అయింది. 800 నుంచి ఆల్మోస్ట్ 100 రూపీస్ తగ్గింది. బట్ ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది కనిపిస్తుంది. జనరల్గా ఇటువంటి తగ్గి కన్సాలిడేషన్ అవుతుందంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తగ్గి ఇక్కడ అరెస్ట్ అయ్యి కన్సాలిడేషన్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళడానికి అవకాశం ఉందని గమనించాలి. సో that market sentiment బట్టి అంటే ఇక్కడ కింద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏ షేర్ అయినా పైకన్నా కిందకన్నా పోయే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ పైకి పోవడానికి అవకాశం ఉంది. ఎందుకు ఉందంటే ఇక్కడ కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. ఇలాంటి కన్సాలిడేషన్ అయిన తర్వాత పైకి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది, గుర్తించండి. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ. ఒక కిందకి వచ్చినా కానీ కొనడానికి మన యావరేజ్ చేసుకోవడానికి చేయొచ్చు ఈ share. So buy on dips and sell on rise కింద ఈ షేర్ని గుర్తించవచ్చు. సో డీలింక్ ఇండియా దీనికి ప్రస్తుతం ₹15 డివిడెండ్ ఉంది రేపు. అంటే ఈ రోజు ఏవైతే ఈ షేర్ కొంటారో ₹15 వస్తే అవకాశం ఉంది. బట్ రేపు ఇది అడ్జస్ట్మెంట్ అంత తగ్గే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 579 ఉంది, lowest 350, highest 720. టెక్నికల్గా ఇది బాగానే ఉంది, 60 ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ని పైనే ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరగడానికి ఈరోజు అవకాశం ఉంది, డివిడెండ్ ఉంది కాబట్టి. అండ్ VPL limited, VPL limited ప్రస్తుతం 665 ఉంది, lowest 483, highest 700. ఇది టెక్నికల్గా మా ఇంప్రూవ్ అయ్యి 55 ఉంది అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పై ఉంది. బట్ గత కంటే 4 డేస్ నుంచి తగ్గుతుంది. నేను కూడా 9 రూపీస్ తగ్గింది, అది గుర్తించండి. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీగా. సో ఇవి ఈరోజు వార్త అండి. వార్త ముంచే ముందు మరొకసారి సబ్స్క్రిప్షన్ చేసుకొని, లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తాం భావిస్తూ, thanks for watching TODAY Mirror.